Audio Jungle.
Andhra Pradesh రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఏపీఎస్ఆర్టీసీ మేనేజింగ్ డైరెక్టర్ ద్వారకా తిరుమలరావు గురువారం సాయంత్రం రాజంపేట ఆర్టీసీ బస్టాండును ఆకస్మికంగా పరిశీలించారు. తన పర్యటనలో బస్సు డిపో పరిధిలోని భవనాలు, టికెట్ కౌంటర్లు, వాహనాల మరమ్మతు కేంద్రం, పారిశుద్ధ్య పరిస్థితులు, ప్రయాణికుల కోసం తాగునీటి సదుపాయాలను స్వయంగా పరిశీలించి స్థానిక అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఎండీ తిరుమలరావు మాట్లాడుతూ ప్రయాణికుల సౌకర్యాలను మరింతగా మెరుగుపరచడానికి చర్యలు చేపట్టాలని డిపో మేనేజర్, ఇంజనీరింగ్ విభాగం అధికారులకు సూచించారు. ముఖ్యంగా మహిళా ప్రయాణికుల కోసం ప్రత్యేకంగా కూర్చునే సదుపాయాలు, శుభ్రమైన మరుగుదొడ్లు, భద్రతా సిబ్బంది అందుబాటులో ఉండేలా చూడాలని ఆదేశించారు. రాత్రి వేళల్లో మహిళా ప్రయాణికుల రక్షణ కోసం సీసీ కెమెరాలను పెంచాలని, బస్సు షెడ్యూళ్లు సమయానికి ఉండేలా పర్యవేక్షించాలని సూచించారు. అలాగే డ్రైవర్లు, కండక్టర్ల శ్రేయస్సు కోసం సిబ్బందికి అవసరమైన విశ్రాంతి గదులు, తాగునీటి సదుపాయాలు అందుబాటులో ఉండాలని ఆయన అన్నారు. పర్యావరణ హిత చర్యల్లో భాగంగా విద్యుత్ ఆదా కోసం సోలార్ లైట్లు, వ్యర్థాల నిర్వహణ కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని సూచించారు. ఈ సందర్భంగా RTC depot manager Srinivasulu, engineer Subrahmanyam, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. తిరుమలరావు పర్యటనతో డిపోలో ఉత్సాహం నెలకొంది. స్థానిక ప్రయాణికులు కూడా ఎండీ పరిశీలనతో త్వరలో సౌకర్యాలు మెరుగుపడతాయని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఓకేనా?
చెప్పండి.
ఈరోజు రెండు డిపోలు సందర్శించడానికి రావడం జరిగింది. ఒకటి పుంగనూరు డిపో, అన్నమయ్య జిల్లాలో పుంగనూరు డిపో. అదేవిధంగా ఇక్కడ అది చిత్తూరు జిల్లా పుంగనూరు డిపో, ఇది అన్నమయ్య జిల్లాలో ఉంటే రాజంపేట డిపో. ఒకప్పుడు కడప జిల్లా ఉంది. దీన్ని చూసి ఇక్కడ ముఖ్యంగా అంటే స్త్రీశక్తి పథకం ఎలా నడుస్తుంది అని చూడటానికి దాదాపు అన్ని డిపోలు నేను వెళ్తున్నాను, ప్రశాంతతలో వెళ్తా ఉన్నాను. స్త్రీశక్తి పథకం అమలు తీరు ఎలా ఉంది, అదేవిధంగా ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయా, అట్లానే బస్ స్టాండ్లో మహిళలు ఎక్కువ రావటం వల్ల వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు అన్నీ జరుగుతున్నాయి లేవా, ఆక్యుపెన్సీ పెరగడం వల్ల తాగునీటి సౌకర్యాలు అయితేనేమి, టాయిలెట్ సౌకర్యాలు, దాని క్లీన్లీనెస్ ఇవన్నీ ఎలా ఉన్నాయి అని చూడటానికి ఉద్దేశంతో రావడం జరిగింది. అదేవిధంగా మా ఎంప్లాయీస్, అది కండక్టర్లు కానీ, డ్రైవర్లు కానీ, గ్యారేజ్ స్టాఫ్, ముఖ్యంగా మెకానిక్లు, అసిస్టెంట్ మెకానిక్, ఆర్టిసన్స్ వీళ్ళందరూ కూడా చాలా కష్టపడి బస్సుల్ని, ఉన్న బస్సుల్ని మరమ్మతులు చేసి నడుపుతున్నాం. ఇలా కొత్త బస్సులు మాకు 1050 బస్సులు, ఎలక్ట్రిక్ బస్సులు వస్తున్నాయి. అది రావడానికి ఇంకో 3-4 నెలలు టైం పడుతుంది. ఆ లోపు స్కీమ్ స్టార్ట్ అయింది కాబట్టి, స్త్రీశక్తి పథకం స్టార్ట్ అయింది కాబట్టి దాన్ని ఎలా నడపాలని చేస్తూ ఉన్న బస్సులని మంచిగా మళ్ళీ ఎక్స్ట్రా స్పేర్ పార్ట్స్ పెట్టుకొని, స్ప్రింగులు పెట్టుకొని, ఎక్కువ మంది ఎక్కినప్పుడు స్ప్రింగ్ కన్సంప్షన్ ఎక్కువ అవుతుంది, ఇవన్నీ పెట్టుకొని నడుపుతుంది. సో దాన్ని చేస్తున్నటువంటి కండక్ట్ మన మెకానిక్ సోదరులు, అసిస్టెంట్ మెకానిక్ సోదరులు వాళ్ళతో మాట్లాడాలని, వాళ్ళని ఇంకా ఉత్తేజపరిచి వాళ్ళని కొంచెం సమాయత్తం చేయాలని ఉద్దేశంతో. అదేవిధంగా బస్సు నడుపుతున్నప్పుడు కొంచెం మహిళలైనా పురుషులైనా కొంచెం అసహనం ఫీల్ అవ్వటం, ఎక్కువ మంది రద్దీ ఉండటం, ఒక్కోసారి కండక్టర్తో డ్రైవర్తో కొంచెం కోపంగా మాట్లాడటం, విసుకోవడం జరుగుతాయి. అవన్నీ పట్టించుకోవద్దురా బాబు అని చెప్పడానికి అది మహిళా కండక్టర్లు కానీ పురుషుల కండక్టర్లు కానీ అలాగే డ్రైవర్లకు కూడా చెప్పాలనే ఉద్దేశంతో వాళ్ళకు ఉద్బోధించాలని మెయిన్ ఉద్దేశంతో, అదేవిధంగా స్కీమ్ చాలా బాగా నడుస్తున్నందుకు గాను వారిని ప్రత్యేకంగా అభినందించాలనే ఉద్దేశంతో నేను రావడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి డిపో పరిస్థితి కానీ బస్టాండ్ పరిస్థితి చూసి ఇంకేదైనా విషయాలు ఉంటే అవి చేయడానికి ఇక్కడ వచ్చాము.
సార్, ఇప్పుడు బాత్రూమ్స్ కావచ్చు, అవన్నీ ఓల్డ్గా అయిపోయినాయి సార్.
ఇక్కడ సార్ చాలా డెవలప్మెంట్ అనేది లేదు రాజంపేట బస్ స్టాండ్లో.
అది
మేము చూస్తాం.
దాని మీద ఏమైనా
వసతులు
ఎందుకంటే
డెవలప్మెంట్ ఏమైనా అభివృద్ధికి ఏమైనా నోచుకోగలదా దీనికి ఏమైనా?
పిల్లర్స్ అన్ని
ఇక్కడ ఏంటంటే మేము మొత్తం ఓవరాల్గా రాష్ట్రంలో ఉన్నటువంటి బస్ స్టేషన్లు ఎలా ఉన్నాయో చూసి, కొన్ని బస్ స్టేషన్లు చాలా అధ్వాన పరిస్థితులు వాటిని తీసి కొత్త కడుతున్నాం అసలు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి దగ్గరలో ఉన్నటువంటి గుత్తి ఒకటి, గుత్తి తీసేసి కట్టేద్దాం అని ఆలోచించింది. అది కొంచెం పెచ్చి ఊడిపోయి పడిపోయింది కూడా మన మధ్య, అది కొంచెం వరకు గాయాలు అయింది. అదేవిధంగా చాలా పాతగా ఉంది అది. సో దాన్ని పూర్తిగా తీసేసి కట్టాలి. కొన్ని బస్ స్టాండ్ మొత్తం తీసేసి కడతాం సార్. తీసి కట్టినప్పుడు టోటల్గా షాపులు అయితేనేమి, దాంట్లో టాయిలెట్ సౌకర్యాలు అన్నీ కూడా అధునాతనంగా తయారు చేస్తాం. అంటే పూర్వం ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న బస్ స్టేషన్ ముందు హైట్ రైజ్ చేస్తాం. మీరు కడప చూసుంటారు, కడప డిపోని, కడప హెడ్ క్వార్టర్లో డిపోని ఒక 5 ఫీట్ పైకి పెంచాం, 5 అడుగులు పైకి పెంచాం.
అవును,
ఎందుకంటే ఒకసారి నాకు ఇక్కడ వరదలు వచ్చినప్పుడు, లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ మనకు ఒక బస్సు కొట్టుకుపోయినప్పుడు ఆ టైంలో నేను వచ్చినప్పుడు కడప పోతే నేను నడుము దాకా దాదాపు నీళ్ళు వచ్చినాను. సో దాన్ని చూసి 5 అడుగులు ఎత్తాం. ఆ విధంగా మేము కొన్ని చోట్ల లోతట్టు ప్రాంతాల్లో బస్ స్టేషన్ హైట్ చేయడం చేస్తున్నాం. ఇది ఏమో నేను గమనిస్తాను, ఇంకా నాకు తెలియదు, మా వాళ్ళతో మాట్లాడతాను.
ఇది కూడా పడిపోవడానికి సిద్ధంగా ఉంది సార్.
మీరు చెప్పినట్టు ఏదైతే
ఇది కూడా అక్కడక్కడ అంతా పడిపోవడానికి సిద్ధంగా ఉంది
ఇది కూడా శిథిలావస్థకు చేరింది.
చూస్తాను, నేను చూసి ఖచ్చితంగా చేస్తాం.
సార్
ఒకటి.
సార్ ఇది
రెండవది ఏంటంటే ఇంకా అంటే తాగునీటి సౌకర్యాలు కూడా పెంచాలని ఉద్దేశంతో కొన్ని కొన్ని చోట్ల అంటే పీపీపీ మోడల్లో ఎక్కడైనా అంటే ఇప్పుడు విజయవాడ ఆటోనగర్ బస్ స్టేషన్ ఒకటి ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్లో డెవలప్ చేద్దాం అనుకుంటున్నాం. అది టోటల్గా అధునాతనంగా ఒక 4 ఫ్లోర్స్ కట్టి కింద ఉన్న బస్ స్టేషన్ ఉంటుంది, పైన కమర్షియల్ కాంప్లెక్స్ కూడా వస్తుంది. దానికి వచ్చే ఆదాయం ఒక ఆర్టీసీకి రావడం వల్ల అక్కడ ఆదాయం వచ్చింది కూడా దాన్ని ఇలాంటి బస్ స్టేషన్లో ఖర్చు పెడతాం.
కాదు సార్.
సార్.
ఇంకొకటి, డ్రైవర్ల మీద జరుగుతున్న
ఓవరాల్గా
దాడులపైన మీరేమన్నా?
దాడులపైన మీరు ఏ విధంగా స్పందించగలరు?
నేను ఇప్పుడు నిన్న ఆళ్లగడ్డ డిపో సంబంధించిన డ్రైవర్కి సంబంధించి ఒకతను ముందుగా వెళ్ళి గూగుల్ ప్రాంతంలో పోయి ఆ డ్రైవర్ని అటాక్ చేయడం జరిగింది. దాని మీద కేసు కట్టాము, ఎస్పీతో కూడా మాట్లాడాము. సో దాని మీద చర్యలు తీసుకున్నాం. ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది, కేసు కూడా నమోదైంది. We are taking action. ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే అది మా డ్రైవర్ అయినా, ఆన్ కాల్ డ్రైవర్ అయినా కూడా, లేకపోతే ఈవెన్ హైర్ బస్ డ్రైవర్ అయినా కూడా, ఎవరైనా కూడాను అది మా ఎంప్లాయీ కింద మేము తీసుకుంటాం. బయట చూసే వాళ్ళకి ఏపీఎస్ఆర్టీసీ బస్ అనే చూస్తున్నారు ఎక్కుతారు. కాబట్టి దానికి పూర్తి బాధ్యత మేము తీసుకొని నేను జిల్లా ఎస్పీ గారితో మాట్లాడాను, యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అది ఖచ్చితంగా ఏదైనా ఇబ్బంది ఉండదు.
ఇంకోటి.
అదేవిధంగా ఇంకెవరికైనా దాడి జరిగినా.